హలో అండి, welcome back to our channel V R cooking and vlogs. నేను మీ మౌనిక. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి నాటుకోడి కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే తెలుసుకుందాము. చాలా సింపుల్గా, ఈజీగా, రెగ్యులర్ ప్రాసెస్లోనే చేసుకోవచ్చండి. టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుందన్నమాట. మీరు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుంది. అండ్ అంతేకాకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఉంటే మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అంతేకాకుండా మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసి మన వీడియోస్కి ఒక్క లైక్ చేయండి. మన ఛానల్ ఇదే కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు ఇలానే అందిస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఇలా ఒక ప్యాన్ తీసుకుందామండి. ఇందులో మీరు డైరెక్ట్గా కుక్కర్ను కూడా తీసుకోవచ్చు. నేను ఫస్ట్ పాన్లో వేసుకున్నాను అనమాట ఆనియన్. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఉల్లిపాయల్లోనే పసుపు, ఉప్పు వేసి మగ్గించేసుకోండి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ముందుగా తీసి బయట పెట్టుకోవడం మర్చిపోయానండి. సో ఫ్రీజ్ అయిపోయింది. అందుకనే చాలా మీడియం ఫ్లేమ్లో ఉంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూలింగ్ పోయి పూర్తిగా మగ్గి పచ్చివాసన పోయే వరకు మగ్గించుకున్నాను అనమాట. ఆ తర్వాత అందులోనే కొద్దిగా చికెన్ వేసుకుంటున్నాను. కొద్దిగా అంటే నేను ఇక్కడ చికెన్ వచ్చేసి కేజీ పావు చికెన్ వేసుకున్నామండి, నాటుకోడి కూర అనమాట. ఈ చికెన్ వేసిన తర్వాత ఈ ఉల్లిపాయలతో పాటు బాగా మగ్గించుకోవాలి. ఈ ఇందులో మగ్గిన తర్వాత ఇందులో వచ్చే వాటర్ అంతా ఇంకిపోయింది అనుకోండి, మనకి నీసు వాసన రాకుండా ఉంటుంది. అలా మగ్గిన తర్వాత మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా దాదాపుగా మూడు టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. కారాన్ని చికెన్తో బాగా కలుపుకొని పచ్చివాసన పోయినివ్వండి. ఎందుకంటే చికెన్లో మనం వేసిన కారం పచ్చివాసన పోయి ఆయిల్తో మగ్గినట్టయితే కర్రీ ఫ్లేవర్ మారిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్. సో ఇలా మగ్గిన తర్వాత మనకి చికెన్ విజిల్ పెట్టుకోవడానికి కావాల్సినంత వాటర్ దాదాపుగా two and half glasses water వేసుకోండి. ఎందుకంటే నాటుకోడి కాబట్టి మనం ఎక్కువ విజిల్స్ వేయిస్తాం కాబట్టి తక్కువ వాటర్ వేసుకుంటే కూర మాడిపోతుంది అనమాట. ఇలా విజిల్ పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో మసాలా కోసం రెండు టీ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక ఏడు లవంగ మొగ్గలు, రెండు ఇలాచి, అలాగే కొద్దిగా గసగసాలు, రెండించి సైజు ఉన్న చెక్క ముక్కలు రెండు, అండ్ అలాగే రెండు టీ స్పూన్ల జీడిపప్పు వేసుకోండి. వేసుకొని మెత్తగా నేను వీడియోలో చూపించినట్టు గ్రైండ్ చేసుకోండి. విజిల్స్ నేను ఇక్కడ దాదాపుగా సెవెన్ విజిల్స్ రానిచ్చానండి. ఇలా వచ్చిన తర్వాత ఉడికిన కర్రీ చక్కగా ఉడికింది కదండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా రుబ్బు పక్కన పెట్టుకున్న మసాలాను అయితే వేసేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా పచ్చివాసన పోయి చికెన్కి మసాలా ఫ్లేవర్ పట్టే వరకు నిదానంగా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి.
అప్పుడే మనకి chicken curry టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా దగ్గర పడిన తర్వాత కొత్తిమీరని చల్లుకొని మనం సర్వ్ చేసుకుంటే సరి. చాలా బాగుంటుందండి గుమగుమలాడే chicken curry. మీకు వీడియోలోకి ఎలా ఉందో కానీ నాకు ఇక్కడ స్మెల్ అయితే అద్దిరిపోతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ కర్రీ మీకు గారె, బిర్యానీ, రైస్, రోటీ, చపాతీ దేంట్లోకైనా బాగుంటుంది అనమాట. ఎస్పెషల్లీ చిల్లుగారు వేసి ఇలా నాటుకోడి కూర వండి మీ కొత్త అల్లుడికి పెట్టారనుకోండి, అస్సలు వదిలిపెట్టారనమాట. ఈసారి వచ్చినప్పుడు ముందే ఫోన్ చేసి అత్తయ్య గారు నాటుకోడి కూర రెడీయేనా అని అడుగుతారు, అంత బాగుంటుందన్నమాట. సో మీరు కూడా ఏమాత్రం స్కిప్ చేయకుండా వీడియో అంతా చూసి మీరు కూడా ట్రై చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.